హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో మురుకులు ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తాను. ఈ మురుకులు త్వరగా చేసుకోవచ్చండి, 5 నిమిషాల్లో చేసుకోవచ్చు మురుకులు అనేది. మన పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ని అడిగితే ఇలా చేసి పెట్టొచ్చండి, ఇంత త్వరగా అయిపోతాయి. ముందుగా అయితే 2 కప్పులు బియ్య పిండి తీసుకున్నాను నేను. మిల్లులో పట్టించింది నిలవ ఉన్నా కూడా సరే బాగానే వస్తాయండి మురుకులు. నేను అప్పటికప్పటికే ఫ్రెష్గా మిక్సీ అయితే పట్టాను. మనం ఏ కప్పుతో పిండి తీసుకున్నామో అదే కప్పుతో వచ్చి పుట్నాలు తీసుకొని ఇది ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలా. ఈ పిండి కూడా బియ్య పిండిలో పోసుకొని జల్లెడ పట్టుకోవాలండి. మెత్తగా ఉంటేనే పిండి అనేది మురుకులు మనకి క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. ఇది చూడండి, ఇంత నూకైతే వచ్చింది నాకు. జల్లెడ పట్టుకున్నాను. తగినంత సాల్టు, కారం వచ్చి 1 టేబుల్ స్పూన్ నిండా వేసాను. వామ్ వచ్చి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నిండా వేసానండి. ఇవన్నీ కూడా ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు 4-5 టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసి బాగా వీటెక్కాలి ఆయిల్ అనేది. ఆయిల్ బాగా హీటెక్కినాక ఈ పిండిలో పోసుకోవటం, కలుపుకోవటం. నేను ఇలా కలుపుకోవాలండి. పిండి అంతా కూడా ఇలా కలుపుకునేసి కొన్ని కొన్ని వాటర్ పోసుకొని మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగనే కలుపుకోవాలి పిండి అంతా కూడా. చూడండి ఎంత సాఫ్ట్గా ఉండదో పిండి అనేది. ఈ విధంగా అయితే కలుపుకోవాలా. ఇప్పుడు మురుకులు గొట్టాలు ఉంటాయి కదండి, దానికి కొంచెం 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 ఆయిల్ అప్లై చేసుకోవాలా. అప్లై చేసుకుంటేనే మనకు మురుకులు పిండేటప్పుడు ఈజీగా పిండి కిందకు దిగుతుందండి. అలాగే జల్లి గంట అయినా సరే డైరెక్ట్గా బాండెట్లైనా పిండేసుకోవచ్చు. నేను జల్లిగింటి మీద పిండుకుంటున్నాను. ముందే ఆయిల్ పెట్టుకున్నానండి. బాగా వీటెక్కింది ఆయిల్ కూడా. ఇలా బాగా వీటెక్కిన తర్వాత మనము మురుకులు ఇలా పిండుకొని వేసేసుకోవటం. నేను 1 నిమిషం 2 నిమిషాలు అట్లా వదిలేసి మురుకులు పిండి వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది అటు ఇటు తిప్పించుకుంటూ ఉండాలా. మనకు మురుకులు కాలినాయంటే ఆయిల్ నురగనేది రాదండి, తగ్గిపోతుంది. అప్పుడే మనకు కాలినట్టు లెక్క. అంతేనండి, పిండి అంతా కూడా ఇలానే చేసేసుకోవటమేను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకి ఎప్పుడైనా పండుగలకైనా సరే ఇట్లా చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది.